మన ముదిరాజోల బిడ్డ ఒకటో తరగతిలో లోపట్నే కూర్చుంటాడు, మన గౌన్ల బిడ్డ అన్ననే కూర్చుంటాడు, మన కమరోళ్ళ పిల్లగాడు అన్ననే కూర్చుంటాడు, మన వడ్రోళ్ళ బిడ్డ అన్ననే కూర్చుంటాడు, మన సాకల మంగళ పిల్లడు అన్ననే కూర్చుంటారు. అలాగే మన లంబడోళ్ళ బిడ్డ అన్ననే కూర్చుంటాడు, మన మాదిగోళ్ళ బిడ్డ మాలోళ్ళ బిడ్డ కూడా అన్ననే కూర్చుంటాడు. జర తామ్ యాడి తామ్ తామ్. అయితే వీళ్ళందరూ ఇలా కూర్చుంటారు కదా క్లాస్లో, బళ్ళే కూర్చుంటారు కదా, ఒకటే క్లాస్ రూమ్ లో కూర్చుంటారు కదా వీళ్ళందరూ. వీళ్ళందరూ కూర్చున్న రూమునే క్లాస్ అంటారు, తరగతి. అంటే ఆ రూమ్ లో కూర్చున్న నువ్వు, నేను, SC, ST, BC, minority కూడా మనమంతా ఒక్కటే అని చెప్తా ఉన్నది అన్నట్టు. మనమంతా ఒక్కటే. ఇండ్ల రెడ్లు లేరు, ఇండ్ల రెడ్లు వెలమలు లేరు, వాళ్ళు వేరు, మనం వేరు. వాళ్ళకు మనకు సోపతొద్దు.